मान्यवर, अभी एक फैशन हो गया है, अभी एक फैशन हो गया है, आंबेडकर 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 आंबेडकर। इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिल जाता।
అమిత్ షా గారు అంబేద్కర్ గారి మీద అవమానించినందుకు పదే పదే ఆయన చెప్పడం జరిగింది. అమిత్ షా గారు అంబేద్కర్ గారి పేరు ఎందుకు తీసుకుంటారు, దేవుని పేరు తీసుకోవచ్చు కదా అని. నేను ఈరోజు మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను, మనం పూజించే రాములవారు కానీ కృష్ణుడు కానీ అందరూ దేవుడిని మాత్రం మంచిగా రూపంలోనే పుట్టి అందరిని ఆదుకున్నారు. అదేవిధంగా అంబేద్కర్ గారు కూడా అందరూ పూజించే దేవుడు. ప్రతి ఇంటికి వెళ్తే నువ్వు బడుగు బలహీన వర్గాల ఇంటికి అయినా కానీ ఎక్కడికి పోయినా కానీ ఎట్లయితే దేవుని ఫోటో మనం పెట్టుకుంటామో ప్రజలు కూడా అందరూ ఆయన ఫోటో పెట్టుకుంటారు. అంటే ఆయనను కూడా ఒక దేవునిలాగా భావిస్తారు. అందుకని ఎవరైనా కానీ ఎక్కడ పోయినా కానీ మనం జై భీమ్ అంటాము, అంబేద్కర్ గారికి ముందు నివాళులు అర్పించే మనం ఏదైనా కానీ పనులు చేస్తాము ఏ గ్రామానికి పోయినా కానీ కూడా. అట్లాంటి అవమానించినందుకు రేపు మేము కాంగ్రెస్ పార్టీ మొత్తం భారతదేశంలో ప్రతి జిల్లాలో రేపు మేము ఇక్కడి నుంచి పది గంటలకి డీసీసీ ఆఫీస్ నుండి అంబేద్కర్ గారి స్టాచ్యూ వరకు వెళ్ళి అక్కడ నివాళులు అర్పించి అక్కడ నుండి కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి రాష్ట్రపతి మన ప్రెసిడెంట్ గారికి కంప్లైంట్ మన కలెక్టర్ ద్వారా మా డిమాండ్స్ ఆయన రాజీనామా చేయాలని చెప్పి ఆయన పైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా డిమాండ్ కలెక్టర్ ద్వారా రాష్ట్రపతికి పంపించడం జరుగుతుందని చెప్పి మీకు తెలియజేస్తాము. కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు అందరూ రేపు పదింటికి ఇక్కడ mahabubnagar dcc office రావాల్సిన కోరుతూ ఇక్కడ నుండి రేపు ఈ ర్యాలీ ప్రారంభిస్తాం.